నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో సోషల్ మీడియాలో మనకు ఒక వీడియో అన్నది ఫార్వర్డ్ అవుతుంది. ఒక పెద్ద ఆయన, ఒక ఆ, వీరశైవ మతానికి సంబంధించిన, ధర్మానికి సంబంధించిన ఒక గురువు శివలింగం పైన కాళ్ళు పెట్టి ఆ, పాదపూజ చేసుకున్నటువంటి ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నిజంగా ఈ వీరశైవ వాళ్ళు ఇలా చేస్తారా, అంటే హిందూయిజంలో ఇవన్నీ ఉన్నాయా అనేసి అవతల సైడ్ నుంచి చాలామంది టార్గెట్ చేస్తుంటే, నిజంగా వీరశైవ మతానికి సంబంధించిన వాళ్ళు ఇలా కూడా చెయ్యొచ్చు అనేసి చాలామంది సోషల్ మీడియాలో ఈయనకు సపోర్ట్గా పోస్టులు పెడుతున్నారు. అండ్ కొంతమంది అయితే ఆ బాబాని పిలిపించి ఆయనతో సారీ చెప్పించాలి అనేసి అయితే కోరుతున్నారు సోషల్ మీడియాలో. అండ్ బయట కూడా చాలామంది దీని గురించి డిబేట్స్ రన్ చేసుకుంటున్నారు. సో మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాము. అన్న, ఈ వీడియో ఒకసారి చూడండి మీరు, మీకు ఏమనిపిస్తుంది? అంటే ఇలా శివలింగం పైన పాదాలను పెట్టి ఇక్కడ పాదపూజ చేస్తున్నారు. ఏదైతే ఆ, ఇక్కడ శివలింగం పైన వాటర్ వేసి ఏదైతే బౌల్ ఉంటుందో సో దాని నుంచి ఇవన్నీ చేస్తున్నారు అనమాట. మీరు ఏమంటారు దీనిపైన? అంటే ఇలాంటి సంస్కృతి అండ్ ఇలాంటి రిచువల్స్ ఎక్కడ ఉంటాయి, ఎందుకు?
ఇది ఆహ్, మనలాంటి వాళ్ళకి అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఇంకా పైకెళ్తే నార్త్ ఇండియా వాళ్ళకి కావచ్చు, మనందరికీ షాకింగ్. కానీ కర్ణాటకకు పోతే నేను ఇది ఇప్పుడు ఈ ఆహ్, వీడియో ఏదైతే ఉందో మన మ్, లింగం మీద కాలు పెట్టి పాదపూజ చేయించుకుంటున్న స్వామీజీ ఫోటో ఇది ఉంది కదా, ఇది వీడియో ఇప్పుడు వచ్చింది. నేను ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఫేస్బుక్లో ఫొటోస్ వచ్చినాయి, ఇట్లనే ఫొటోస్ వచ్చినాయి. అయితే ఇది కర్ణాటకలో రెగ్యులర్ ప్రాసెస్. అంటే కర్ణాటకలో అందరు లింగం మీద కాలు పెడతారంటే పెట్టరు. కర్ణాటకలో శివభక్తులు ఉంటారు. కర్ణాటక ప్రధానంగా శైవ శైవం బాగా ఉన్న రాష్ట్రం. అక్కడ కూడా ఇప్పుడు మంజునాథుడు, శ్రీ మంజునాథుడు క్షేత్రం ఉంటుంది.
అవును,
మనకి పెద్ద గోపురం ఉంటుంది కదా మంజు మంగళూరు సైడ్ వెళ్తుంటే. సో ఇటువంటి ద- శివ శైవ క్షేత్రాలు చాలా ఉన్నాయి. ఈ శైవ క్షేత్రాలు అన్నిట్లలో వేదానికి అనుకూలంగానే, ఆ, మురుడేశ్వర్ వేదానికి లోబడి వేదం చెప్పిన వేద సమ్మతంగానే చేస్తారు.
మురుడేశ్వర్ అంటారు.
ఇప్పుడు మామూలుగా మన తెలు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, సి- మన శ్రీశైలం నుంచి కాశీ వరకు ఎక్కడైనా సరే ఏకాదశ రుద్రాభిషేకం అంటే ఓం నమ శంభవే చమయో భవే చ అని చదువుతూ మంత్రం చదువుతూ అభిషేకం చేస్తారు. ఈ అభిషేకం చేసేటప్పుడు నీళ్లు, విభూతి నీళ్లు, గంధం నీళ్లు, కుంకుమ నీళ్లు, పసుపు నీళ్లు, లేదంటే పాలు, పెరుగు, తేనె, ఇవన్నీ చెరుకు రసం ఇలాంటివన్నిటితో చేస్తూ ఉంటారు. అయితే మరి ఇవి ఎక్కడ కాలు పెట్టింది, ఇక్కడ ఎందుకు వచ్చింది అంటే కర్ణాటకలో కూడా అందరు కాదు, ఈ పర్టికులర్గా వీరశైవ మతానికి సంబంధించిన వీరశైవ మతం అంటే ఇక్కడ అర్థం ఏంటంటే హిందూ మతం కంటే భిన్నంగా అని కాదు, అటువంటి కుట్రలు కూడా జరిగినాయి.
ఎస్,
వీరశైవాన్ని ప్రత్యేకంగా చేసి ఇచ్చే చేయాలి, లింగాయత్లను కూడా వేరు చేయాలని కూడా
అంటే కర్ణాటకలో ఇది ఒక ఉద్యమంలాగా కూడా తీసుకొచ్చింది కాంగ్రెస్. అంటే వీరశైవ అన్నది సెపరేట్ మతము, వాళ్ళని హిందూస్ నుంచి ఆ, విడిచేయాలి అనేసి.
కాంగ్రెస్ ఇప్పుడు సిక్కు మతము, జైనం, బౌద్ధం ఉన్నాయి కదా, ఈ నిజానికి ఇవన్నీ కూడా హిందూ మతంలో అంతర్భాగంగానే పేర్కొనేవాళ్ళు.
అవును,
తర్వాత ఏం చేసింది, రాజకీయ కుట్రలు, ఓటు బ్యాంకు రాజకీయాల్లో భాగంగా ఇవన్నిటిని మైనారిటీ మతాలు అని చెప్పేసి దాన్ని వేరు చేయడం మొదలుపెట్టి కర్ణాటకలో వివిధ రకాల మఠాలు ఉంటాయి. ఇప్పుడు మన ఆ మఠాల కల్చర్ మన దగ్గర కొంచెం తక్కువ, మనకు ఐడియా ఉండదు. బట్ అక్కడ ఏంటంటే ఎన్నికలు వచ్చినప్పుడు బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అందరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క మఠం దగ్గర పోయి బ- రాజకీయం చేస్తూ ఉంటారు. అంటే లింగాయత్లకు మఠం ఉంటుంది, వీరశైవులకు ఉంటుంది, మధ్వ ఆచారం కూడా ఉంటుంది. మధ్వ అంటే ఆమ్, విష్ణు భక్తులు, పూర్తిగా విష్ణువుని మాత్రమే ఎక్కువ నమ్మేవాళ్ళు అనమాట. ఈ విధంగా మళ్ళీ జగద్గురు శృంగేరి పీఠం ఉంది. ఇవన్నీ పీఠాలు, మఠాలు వీటన్నిటి చుట్టూ తిరుగుతుంటాయి. అందులో ఒకటి వీరశైవం. వీరశైవం అంటే ఏంటంటే, వీరశైవ ఇప్పుడు ఎట్లయితే శ్రీ వైష్ణవులు కేవలం విష్ణువుని మాత్రమే నమ్మి మిగతా దేవుళ్ళందరినీ విష్ణువు తర్వాత అని ఎట్లా భావిస్తారో, అట్లా ఇస్కాన్కి పోతే కృష్ణుడు ప్రధానం, కృష్ణుడు తర్వాత మిగతా వాళ్ళందరూ డెమిగాడ్స్ అది ఇది అని చెప్తూ ఉంటారు వాళ్ళు. సో ఈ విధంగా ఇస్కాన్ వాళ్ళకి కృష్ణుడు ప్రధానం, వైష్ణవులకి విష్ణువు ప్రధానం, ఈ వీరశైవులకు శివుడు ప్రధానం అన్నమాట. శివుడు తప్ప ఇంకెవరిని నమ్మని పరిస్థితి వాళ్ళలో ఉంటుంది. ఆ శివుడిని నమ్మే క్రమంలో ఏంటంటే వాళ్ళ దాంట్లో కొన్ని వేద సమ్మతం కానీ కూడా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు మెడలో లింగం వేసుకుంటారు. ఈ మెడలో లింగం వేసుకోవడం అనేది వేదం చెప్పి హిందువులు అందరూ పాటించే పని విషయం కాదు, వాళ్ళకు మాత్రమే ఆచారం ఉంటుంది అది. ఇది ఈ లింగాయతులు అనే వాళ్ళకి కావచ్చు, వీళ్ళకి. ఆ విధంగా వీరశైవుల్లో ఈ లింగం మీద కాళ్ళు పెట్టి పూజలు చేయించుకోవడం అనేది ఆ వీరశైవానికి సంబంధించిన సన్యాసులు అంటే అంటే ఉన్నత స్థాయిలో ఉన్న పీఠాధిపతులు కానీ గురువులు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పని చేస్తుంటారు. అయితే దీని గురించి ఇంకా డీప్గా అంటే వీరశైవులకే తెలుస్తుంది, మనకు అది పెద్దగా ఐడియా ఉండదు. ఎందుకు అంటే తెలుగు రాష్ట్రాల్లో వీరశైవం చాలా తక్కువ. కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఉండాలి తప్ప ఇక్కడ వీరశైవం సహజంగా ఇక్కడ లేదు. శైవం ఉంది, కాకతీయులు కూడా శివభక్తులే, కానీ వీరశైవం అనేది కర్ణాటకలో మనకు ప్రత్యేకంగా కనిపిస్తుంది. వాళ్ళల్లో కొన్ని ఆచారాలు, సాంప్రదాయాలు వేదంలో లేనివి కూడా స్థానికంగా ఉంటాయి. కాబట్టి దీన్ని చూసి మరీ షాక్ అవ్వాల్సిన పని లేదు. అయితే చూసినప్పుడు మనకు కొంత ఇబ్బందికరంగా మాత్రం అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే మనం శివుడిని చాలా పవిత్రంగా భావిస్తాం, శివలింగాన్ని మనం గ- భక్తితో ఆరాధిస్తాం కాబట్టి లింగం మీద కాళ్ళు పెట్టడం ఏంటి అని అనిపిస్తుంది. అయితే ఇది ఇప్పుడెప్పుడో ఈ మధ్య స్టార్ట్ అయింది కాదు, చాలా రోజుల నుంచి చాలా రోజుల నుంచి అంటే చాలా శతాబ్దాల నుంచి కూడా ఇది నడుస్తూ వస్తుంది. ఆచారాన్ని మనకెందుకు తెలియలేదంటే టెక్నాల టెక్నాలజీ మనకి ఇంతకు ముందు ఉండేది కాదు. ఇప్పుడు మనకి వీడియో ఎక్కడొచ్చింది అంటే వాట్సాప్లో వచ్చింది. ఈ వాట్సాప్ లేనప్పుడు ఏమయ్యేది అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇటువంటివన్నీ చెప్పేది కాదు. ఎక్కడిదక్కడ రిపోర్ట్ చేయకపోవడం వల్ల, ఆ, అక్కడ జరిగే ఆచారాలు సాంప్రదాయాలు మన దాకా రాకపోవడం వల్ల, ఇక కొన్ని విషయాలు తెలియకపోవడము, అది తెలియకపోవడం వల్ల మనకి ఇప్పుడు సడన్గా కనిపించినప్పుడు మనం కొంత షాక్ అవడం అయితే జరుగుతుంది.
అన్న మీరు చెప్పేది బాగానే ఉంది, కానీ ఈ సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అయిన తర్వాత చాలామంది ఈయన్ని తిడుతున్నారనమాట. సో అలానే సాయిబాబా గురించి కొంతమంది తిట్టడము, లేకపోతే నందూరి శ్రీనివాస్ గురించి కొంతమంది వీడియోలు చేసి తిట్టడము, లేకపోతే చిన్నజీయర్ స్వామికి ఇంకెవరో స్మార్తా బ్రాహ్మిన్స్ అనేసి వాళ్ళు తిట్టడము, స్మార్తా బ్రాహ్మిన్స్కి సంబంధించిన కొంతమంది గురువులు ఉంటారు, చాగంటి గారు ఇంకెవరైనా కానివచ్చు, వాళ్ళకి ఈ శిష్యులు జీయర్ స్వామి శిష్యులు తిట్టడము, ఇవన్నీ సర్వసాధారణమైపోయినాయి అనేసి నాకు అనిపిస్తుంది. సోషల్ మీడియాలో చూస్తే ఇప్పుడు గురు నింద అన్నది చాలా ఎక్కువ కనిపిస్తుంది. దీనిపైన మీరేమంటారు?
అంటే నిజంగా ఒక ఏదైనా జరిగినప్పుడు నిజంగా ప్రమాదం ఉంటే, అంటే ఒక ఆశ్రమంలో సంఘ వ్యతిరేక కార్యక్రమ కార్యక్రమాలు లేదంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏదన్నా ఒక ఆశ్రమంలో డ్రగ్స్ వాడుతున్నారని తెలిసింది. అటువంటి సందర్భాల్లో మనం గట్టిగా రియాక్ట్ అయితే ఓకే. ఇప్పుడు ప్రతి చిన్నదానికి వ్యతిరేకిస్తూ పోతే నేను సింపుల్ విషయం చెప్తాను. ఒక కట్టర్ ముస్లిం క్రిస్టియన్లని హిందువులని వ్యతిరేకిస్తాడు, ఒక కట్టర్ క్రిస్టియన్ హిందువులని ముస్లింలని వ్యతిరేకిస్తాడు. బట్ ఒక కట్టర్ హిందూ ఏం చేస్తున్నాడంటే క్రిస్టియన్లని ముస్లింలను వ్యతిరేకించడం పక్కన పెట్టి వాళ్ళు మన మీద చేస్తున్న కుట్రలు, అంటే ఇప్పుడు వాళ్ళు బైబిల్లో ఏమంటారు యేసుక్రీస్తు వేదాల్లో ఉన్నాడని ఒక మతం చెప్తుంది, లేదంటే ఇప్పుడు జకీర్ నాయక్ లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు, మీ ఇస్లా ఖురానే గొప్పది, మీ హిందూ మతాల గ్రంథాలన్నీ ఇవి తక్కువయ్యని రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఇవన్నీ రకాల రకరకాల జిహాదులు, క్రిస్టియన్స్ చేసే కుట్రలు ఇవన్నీ ఉండంగా మనం ఏం చేస్తున్నామంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనలో మనం కొట్టుకోవడం ఎక్కువైపోయింది. ఇప్పుడు ఈ వీరశైవ స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన లింగం మీద కాలు పెట్టడం కూడా అటువంటిదే. ఇది కర్ణాటకలో ఉన్న స్థానిక ఆచారం. దాన్ని అది వాట్సాప్ ఉండడం వల్ల, టెక్నాలజీ పెరగడం వల్ల, సోషల్ మీడియా రెవల్యూషన్ వల్ల మనకు వీడియోస్, ఫొటోస్ అన్నీ గబగబ వచ్చేస్తున్నాయి. వచ్చినప్పుడు ఏంటంటే మనం వెనక ముందు ఆలోచించకుండా రియాక్ట్ అవుతున్నాం. ఇప్పుడు దానివల్ల నిజంగా హిందూ మతం మొత్తానికి నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు గట్టిగా రియాక్ట్ అవ్వాలి. కరెక్టే, మన మనోభావాలు దెబ్బతినడం అయితే నిజం. ఎందుకంటే ఇప్పుడు లింగం మీద కాలు పెట్టడం అనేది తప్పు, కానీ అక్కడ ఎందుకు జరుగుతుంది అనేది ముందు నుంచి చూడాలి. పైప్ పెట్టి పెద్ద లింగానికి వాటర్ పైప్ పెట్టి అభిషేకాలు చేస్తూ హడావుడి చేస్తుంటారు కొంతమంది. అట్లనే ఇంకొంతమంది మనకి ఇంకో వీడియో కూడా వైరల్ అవుతుంది, ఫ్యాన్లోంచి విభూతులు తీసి ఫోటోలో మనుషులకు బొట్లు పెట్టడం లాంటివి, అట్లనే గాల్లోంచి లింగాలు తీయడము, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవి జరుగుతున్నప్పుడు అది ప్రమాదకర స్థాయికి వచ్చి మనకు మతానికి ధర్మానికి నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు రియాక్ట్ అయితే బాగుంటుంది. అట్లా కాకుండా మనం ఒకరినొకరం ప్రతి వాళ్ళు విమర్శించుకుంటూ కూర్చుంటే ఏమవుతుందంటే హిందూ మతము, క్రిస్టియానిటీ, ఇస్లాం ముందు మనం బలహీన పడిపోతాం. అందుకని నష్టం లేనంత వరకు ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు ప్రవచనంలో ఒక ఫలానా వైష్ణవులకి కొంతమందికి కొన్ని నచ్చలేదు అనుకోండి, దాన్ని చూసి చూడనట్టు వదిలేయడం మంచిది. దాన్ని తీవ్రంగా విమర్శించుకుంటూ కూర్చుంటే ఏమవుతుందంటే ఇది మనలో మన గొడవలాగా ఉండకుండా దీన్ని మొత్తం తీసుకెళ్ళి వేరే మతాల వాళ్ళు వాళ్ళ గ్రూపుల్లో షేర్ చేసుకుంటూ మన స్నాప్ అంటే స్క్రీన్ షాట్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఇవన్నీ చేస్తుంటారు. అట్లనే విమర్శించొద్దా అంటే విమర్శించాలి. ఎప్పుడు విమర్శించాలంటే ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు చెప్పింది ఏదైనా మీకు నచ్చట్లేదు, కానీ ఆ నచ్చకపోవడం వేరు, పెద్ద ఎత్తున నష్టం జరిగితే మాట్లాడవచ్చు. అది చిన్నజీయర్ స్వామిని వ్యతిరేకించే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, చాగంటి కోటేశ్వరరావుని వ్యతిరేకించే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, సాయిబాబాని వ్యతిరేకించే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే తాము చేసే విమర్శ కానీ, తిట్టడం కానీ, లేదంటే పొగడ్డం కానీ, వీడియోలు కానీ, ఇప్పుడు నండూరి శ్రీనివాస్ గారు అయితే ఉన్నారు కదా, ఆయన వీడియోస్లో ఉగ్రదేవతల్ని పూజించమంటున్నారు అనే విషయం ఉంది. ఆయనకి పెద్ద ఎత్తున ఫాలోవర్స్ వస్తున్నారు. ఆయనను విమర్శించే వాళ్ళు కూడా కొంతమంది చాలామంది వీడియోస్ చేస్తున్నారు. విమర్శించొద్దని నేను చెప్పట్లేదు, నండూరి గారిని విమర్శిస్తే అది విమర్శించుకోవచ్చు, ఎవరైనా విమర్శించవచ్చు. కానీ మనం విమర్శిస్తున్నది ఎదుటి మతాలకి మనకు ఒక బలహీనంగా దొరికిపోతున్నాం అనేది గుర్తుపెట్టుకుంటే మనము ఎంత విమర్శించాలి, ఎంత వరకు విమర్శించకూడదు, మనం మనల్ని మనం సెల్ఫ్ కంట్రోల్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.